అలా చెప్పండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ దగ్గరికి వెళ్ళి విద్య ఏదే మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయకుండా మేము ఆపుతాము, మా కోటి మంది సంతకాలు చేశారు, మా మా మాటే ఈ గవర్నమెంట్ వినాలి అన్నట్టుగా ప్రవర్తించడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ ఎలాగుందంటన్నా, గత ప్రభుత్వం మొత్తం అన్ని మెడికల్ కాలేజీని భ్రష్టు పెట్టించిపోయింది, నాశ సర్వనాశనం చేసి వెళ్ళిపోయింది. ఎలాగంటే ఇప్పుడు అప్పుడు ఫ్రీ సీట్లు మెడికల్ సీట్లు అమ్మేసుకొని వైద్యం సరిగ్గా అందలేక, అప్పుడు మెడికల్ కాలేజీలు కూడా సరిగ్గా లేక, ఇప్పుడు మెడికల్ హాస్పిటల్ కూడా ప్రజల హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సరిగ్గా ఉండేవి కాదు, సరిగ్గా సరిగ్గా వెళ్ళి వైద్యం కూడా సరిగ్గా చేసేవారు కాదు. అలాంటిది ఇప్పుడు వచ్చి పోయి చేస్తుంటే దీన్ని ఏం ఓర్వలేకపోతున్నారు. ఫస్ట్ మొన్న నిర్మలా సీతారాం గారిని కలిసినప్పుడు కూడా వీళ్ళు బిల్లు ఇచ్చినప్పుడు కూడా మరే ప్రైవేట్ కారణం కాదురా, ఇదంతా ఒక పార్ట్ దాంట్లో భాగం అని చెప్పారు. చెప్పినా కూడా వీళ్ళు ఈ సబ్జెక్ట్ తెలుసుకోకుండా కావాలని కోర్టు సంతకాలు, కోర్టు సంతకాలు ఎవరు పెట్టారు? రౌడీలు. ఏదో వాటర్ కార్డు లిస్ట్ తీసుకెళ్ళి వీళ్ళే వీళ్ళే పెట్టేసుకొని ఇవాళ ఏదో చేసేద్దాం, అపోవాలని రుద్దేద్దాం అని చేస్తున్నారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు ఏం చేయకుండా పోయారు. వీళ్ళు వచ్చిన రెండు సంవత్సరాలకే మెడికల్ బిల్లు వదిలిపెట్టారు, ఒక్కరు కూడా సీట్ ఇవ్వలేకపోయారు. ఇవాళ వచ్చి వీళ్ళు ఏదో చేసేద్దాం, అది జరుగుతుంది ఇది జరుగుతుంది అన్యాయం జరుగుతుంది అని ఏవో అపోహలు పోతున్నారు. కానీ అందులో ఏమో వాస్తవాలు లేవన్నా. ఎందుకంటే ఇది రానున్న రోజుల్లో వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి చేస్తున్నారు, చాలా బాగా చేద్దామని చూస్తున్నారు కూడా.
అంటే ఇక్కడ విద్యార్థులు నష్టపోతున్నారు, పేద ప్రజలు నష్టపోతున్నారు అని చెబుతున్నారు. నిజంగానే విద్యార్థులు ఈ గవర్నమెంట్ వల్ల నష్టపోతున్నారా, లేకపోతే త్వరితగతిన సీట్లు ఇప్పించడానికి ట్రై చేస్తుందంటారా?
లేదు, గత ప్రభుత్వంలోనే విద్యార్థులు చాలా వరకు నష్టపోయారు. చేత మాట్లాడదామంటే ఎవరు బయటకు రాలేకపోయిన ధైర్యం చేయలేని స్థితిలో ఉండిపోయారు ఆ టైంలో. ఎందుకంటే అందరూ రౌడీ ముఖాలే కదా, ఎవరు వచ్చి ఏ విద్యార్థి వచ్చి ఏం చేద్దామన్నా వీళ్ళు వచ్చి ధర్నా చేద్దామన్నా గొడవ అయ్యి కొట్టేసే స్టేజ్లో ఉండేవారు వైసీపీ గవర్నమెంట్లో. ఎందుకంటే ఆ టైంలో విద్యార్థులు చాలా మంది నష్టపోయారు. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని అభివృద్ధి చేద్దాం, ఏం చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుంది, అసలు ఫ్యూచర్ ప్లాన్ ఏంటి. ఇప్పుడు ఆ రిషికొండ లాంటిది ఐదు వేలు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి పెట్టిన దానికంటే అదే రిషికొండ ఐదు వందల కోట్లు పెడితే రెండు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయొచ్చు, చాలా మంది విద్యార్థులకు ఉపాధి కల్పించవచ్చు, చాలా మంది విద్యార్థులకు సీట్లు కూడా ఇవ్వచ్చు. నువ్వు ఎన్నో సీట్లని నువ్వు అమ్మేసుకొని ఇవాళ గవర్నమెంట్ని కోటి సంతకాలు సేకరణ చేసి అచ్చేత ఇచ్చేత ఏమీ లేక ఏం చెప్పాలో తెలియక కావాలని రా రాష్ట్రం మీద ఒక తప్పుడు ప్రచారం చేయడం కోసం ఇవన్నీ గవర్నమెంట్ చేస్తున్న అపోహాలు, వైసీపీ గవర్నమెంట్ చేస్తున్న అపోహాలు ఇవన్నీ. వీళ్ళు చేసిన స్కాములు అయిన ముందు చాలా స్కాములు ఇవి, వీళ్ళు చేసిన స్కాములు చాలా స్కాములు ఉన్నాయి. ఏదో స్కాము ఏదో వృద్ధాలు గవర్నమెంట్ మీద అపోహాలు రుద్దాలని తప్ప ఏ స్కామ్ ఉందండి అందులో? మెడికల్ కాలేజీలో ఏ స్కామ్ ఉంది? నువ్వు పార్టీ నీకు గెలిచిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత నీకు సీట్లు అమ్మితే నువ్వు నువ్వు అర్జ డైరెక్ట్గా నువ్వు సీట్లు అమ్మేసుకొని మెడికల్ కాలేజ్ సీట్లు అమ్మేసుకొని నువ్వు చేసి నువ్వు పెద్ద స్కాములు చేసి ఇవాళ గవర్నమెంట్ మీద రుద్దాలని చూస్తే ఎలాగా? అది పెద్ద స్కామ్ కాదు. ఇవాళ మీ కోటి సంతకాల్లో కనీసం లక్ష మంది కూడా మీ కార్యకర్తల సంతకాలు తప్ప మిగతా వాళ్ళ సంతకాలు ఉండి ఉండవు కాదు నాకు తెలిసి. ఇవన్నీ అపోవాలి, ఈ సంతకాలు అనేవి అన్నీ వేస్ట్. ముందు వీళ్ళు సబ్జెక్ట్ తెలుసుకొని రమ్మానండి, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఒక్క సీట్ అని మీరు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు ఏ రోజు కూడా.
వేరే కష్ట కార్యకర్తలకి దేనికైనా కానీ సీట్ ఇచ్చింది కూడా లేదు. ఇవాళ ప్రజలకి మీరు ఏదో జరుగుతుంది, అన్యాయం జరిగిపోతుంది, అపోహలు తప్ప ఇందులో ఏమీ లేదండి, వాస్తవాలు ఏమీ లేవు. ఎందుకంటే రానున్న రోజుల్లో మాకు అభివృద్ధి చేద్దామని గవర్నమెంట్ ముందుకెళ్తుంది. ఒక పక్క లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు, చాలా ఇదిగా ముందుకెళ్దామని చూస్తున్నారు. ఇవన్నీ అపోహాలండి, ఏదో రుద్దుదామని వాళ్ళు గవర్నర్ కలుగుతాం, అది కలుగుతాం, ఇది కలుగుతాం, ఏది లేదండి ఇందులో. ఇందులో వాస్తవం అంటే ఏమీ లేదు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన విద్యల పరంగా ఏమేమి ఫెసిలిటీస్ కల్పించడానికి ట్రై చేస్తుంది? ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది లేకపోతే కాలేజీలు డెవలప్మెంట్ చేస్తున్నా, ఏం చేస్తుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన డిఎస్ వదిలింది, నిన్న కాక మన కానిస్టేబుల్ జాబులు వేసింది, ఆరు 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 వేల మందికి జాబులు వేసింది. ఒక అభివృద్ధి కంపెనీలు తీసుకొస్తుంది, అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తుంది. ఎన్నెన్నో కంపెనీలు ఉన్నాయి. ఈ వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు పాతాళం తొక్కేసి వెళ్ళిపోయారు పార్టీ, వైసీపీ పార్టీ మొత్తాన్ని రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టి వెళ్ళిపోయింది. ఇవాళ దాన్ని పుంజుకోవడం కోసం మాకు టైం కావాలి, ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా ముందుకు రావాలి అని డెవలప్ చేయాలని వస్తుంది. దీన్ని కూడా మీరు ఏదో కావాలని ఏదో కారణం లేక, ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్కి ఏం మాట్లాడడానికి కారణాలు ఏం లేక ఏదో ఇది తీసుకొస్తుంది కానీ ప్రైవేట్ కారణం బిల్లు అది ఇది అని చెప్పి తీసుకొస్తుంది. కానీ ఇది ధర నష్టపోతే ఎవరు నష్టపడాలి? స్టూడెంట్లు నష్టపోవాలి, మెడికల్ కాలేజీ స్టూడెంట్ నష్టపోవాలి, ప్రజలు నష్టపోవాలి. వాళ్ళు ఏమి లేకుండా వాళ్ళే నిజంగా వాళ్ళకి ఉచిత వైద్యం అందకపోతే వాళ్ళే వచ్చి ధర్నా చేస్తారు కదా. మీరు ఎందుకు అంత హడావిడి చేస్తున్నారు? నిజంగా మాకు నష్టం జరుగుతుందంటే ప్రజలు, సామాన్య ప్రజలు వస్తారు కదా ముందుకి, ఓటేసిన వాళ్ళు వస్తారు కదా. వాళ్ళు రాకుండా మీరు ఎందుకు హడావిడి చేస్తున్నారంటే అందులో వాస్తవం లేదు కాబట్టి, మీరు చేసేవని అపోహలు కాబట్టి, మీరు చేసేవన్నీ దొంగే దొంగ అన్నట్టు ఉంది. ఇప్పుడు మీరు దొంగలు, మీరు దొంగలు దోచేసుకున్నారు, అమ్మేసుకున్నారు, అన్నీ చేసేసుకున్నారు. ఇవాళ మీరే దొంగ దొంగ అన్నట్టుంది.
అనంతపురం మాధవ్ ఎంపీ గారు ఉన్నారు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఇది టీడీపీ పతనానికి నాంది అని చెప్పి అంటున్నాడు. నిజంగానే మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తే టీడీపీ పతనం పతనం అయిపోద్ది అంటారా గవర్నమెంట్?
టీడీపీ గవర్నమెంట్ని ఇంకో ఇరవై ఐదు ఏళ్ళు ఎవరు పతనం చేయలేరు. ఈ ఎన్డీఏ కూటమిని ఎవరు దరిదాపులు టచ్ చేయలేరు కూడా. మీరు చూస్తా ఉండండి, ఈ వచ్చే పదకొండు పదిహేను ఇరవై సీట్లు కూడా రావు. ఎందుకంటే అంత బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఇవాళ రోడ్లు డెవలప్ చూడండి, కంపెనీలు చూడండి, ఇవాళ డిఎస్సీలు చూడండి, మెగా డిఎస్సీ కూడా వదిలారు. ఏం చేశారండి మీరు? ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్యాలెస్ కట్టుకోవడం తప్ప గత ప్రభుత్వంలో మీరు ఏం చేశారు చెప్పండి? ఏమైనా ఒక ఇటుక అయిపోయించారా, ఒక గోడ కట్టారా, ఒక ఇల్లు కట్టారా, ఏం చేశారు చెప్పండి? కనీసం పేద ప్రజలకు కూడా మీరు ఇల్లులో లేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఇల్లులు శాంక్షన్ చేయడం పరిస్థితుల్లో కూడా మీరు ఉన్నారు. అది కోర్టులో కేసు వేస్తే అది కూడా రిజెక్ట్ అయింది. ఏదో తహసీల్దార్ సంతకాలు వేసి పట్టాలు పనిచేశారు మీరు, అది కూడా లేకుండా పోయింది. ఇవాళ మీరు ఏం చేశారు చెప్పండి? ఏమీ చేయలేదు.
అంటే ఆయన ఉండగానే పేదలకు చాలా మేలు జరిగింది అని చెప్పి అంటున్నాడు గారు, నిజంగానే చాలా మేలు జరిగింది పేదలకి?
మీ ఇంత మీ ప్రజలకు నిజంగా మేలు జరిగితే ఇవాళ ఇంతమంది ప్రజలు మాకు నష్టాలు జరిగింది, అన్యాయం జరిగింది, అభివృద్ధి జరగలేదని వాళ్ళు ఎందుకు మీకు ఓటేయకుండా ఉంటారు? మీకు మేలు జరిగితే మీకు ఓటేసేవారు కదా, మీకు ఎందుకు ఓటేయలేదు? మేలు జరగలేదు కాబట్టి మీకు ఓటేయలేదు. కనీసం రోడ్లు కూడా పడతలేదు వీరికి ఎవరికి. కనీసం ఉన్నంత ఐదేళ్ళు కూడా దొబ్బు తినడం తప్ప మీకేమీ చేత కాదు, ఏమీ చేయలేదు కాబట్టి ఇవాళ మిమ్మల్ని పదకొండులో కూర్చోబెట్టారు తీసుకొచ్చి. నూట యాభై ఒకటి ఇచ్చిన వాళ్ళు మేము పదకొండులో కూర్చోబెట్టారంటే మీరు చాలా దారుణాలు చేశారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు పదకొండులో కూర్చోబెట్టారు.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి అభివృద్ధినే ఈయన చోరీకి పాల్పడుతున్నాడు, ఆ క్రెడిట్ అంతా ఈయన తీసుకుంటున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన అభివృద్ధి చేసిందంతా చంద్రబాబు నాయుడు అకౌంట్లో వేసుకుంటున్నాడు అంటగా.
అసలు జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి ఎక్కడొచ్చిందండి? జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి నువ్వు నిన్న కాక మొన్న సీఎం అయ్యావు. ఆయన అపరాధ భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి. ఇవాళ హైటెక్ సిటీ డెవలప్మెంట్ కానీ, ఇవాళ రేపు పొద్దున్న అమరావతిని చూడండి, రెండు వేల నలభై ఏడు కల్లా అమరావతిని చూడండి, ముక్కు మీద వేలేసుకుంటది ఇండియా మొత్తం, ఏ వన్ క్యాపిటల్ గా ఉంటది అది. అంతేగాని మీరు అభివృద్ధి చేయండి, మీది చోరీ చేయడం ఏంటి? అసలు నీకేం అభివృద్ధి తెలుసా? ఇంట్లో కూర్చొని మగ్గుబాబులు తినడం తప్ప, పబ్జీ ఆడుకునేవాడు నీకు తప్ప ఇంకేం తెలుసు? మీ అంతా పేటీఎం కుక్కలు మీరు వాగుతున్నారు వాళ్ళు నీచంగా నీచాయితీగా. అసలు నువ్వు మాట్లాడడానికి అర్హుడు కాదు జగన్మోహన్ రెడ్డి.
గతంలో అయితే మూడు ప్రాంతాల డెవలప్మెంట్ అని చెప్పి కమిట్మెంట్తో గవర్నమెంట్ వెళ్ళింది, అది చెప్పుకోలేకపోయారు, ఓడిపోయారు ఈ ఈ గవర్నమెంట్. మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా మూడు ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేస్తాం, దానికి తగ్గట్టుగానే ఇండస్ట్రీస్ అన్ని తీసుకొస్తా ఉన్నారు. కానీ ఏదైతే గవర్నమెంట్ సంబంధించినవి కూడా ఎక్కడ ఎక్కడ పెట్టాలని గతంలో నిర్ణయించిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అదే పందాన్ని అదే అదే విధంగా కొనసాగిస్తుంది ఈ గవర్నమెంట్. మేము చెప్పిందేగా, మేము మూడు రాజధానులు అన్నాం, అదే కాన్సెప్ట్ కదా అని మాట్లాడుతుంది. దానికి నువ్వేం చెప్తావు?
అసలు మూడు రాజధాని కాన్సెప్ట్ ఎక్కడ ఉందండి? అది ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉంది. దాన్ని మూడు రాజధాని మా ఏకైక క్యాపిటల్ అమరావతి. అది ఏదైనా కానీ అది ఎక్కడెక్కడ ఏం చేయాలి, ఎప్పుడెప్పుడు ఏం చేయాలి. ఇప్పుడు భోగాపురంలో ఎయిర్పోర్ట్ వస్తుంది, అక్కడ ఎంత డెవలప్ చేయాలి. IT company వస్తుంది వైజాగ్ వచ్చరికి, అక్కడ అమల భోగాపురంలో IT company ఏ ఏ కేటగిరీలో ఏమేమి పెట్టాలో రా రాష్ట్రానికి ఒక ఆలోచన ఉంది. చంద్రబాబు నాయుడుకి ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉంది. ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి. నీకు ఐదేళ్లలో నీకు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా నీకు తెలియని ముఖ్యమంత్రి నువ్వు. అసలు నువ్వేం చేసావని నువ్వు చెప్పడానికి? మూడు రాజధానులు మూడు రాజధానులు అది ఇది అని డ్రామాలు డ్రామాలు ఆడి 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 ఆపేశారు దాన్ని. ఇప్పుడు వరకు దాన్ని ముట్టుకుంది లేదు, పట్టుకుంది లేదు. పోనీ నువ్వు కట్టావా, ఏమైనా ప్రకటించావా, శంకుస్థాపన చేసావా? ఏమీ లేదు కదా. ఇవాళ కావాలని అపోహలు తప్ప ఇందులో నువ్వు చేసింది అంటూ ఏమీ లేదు. నువ్వు అగైరథ బహరథుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి చెప్పంత యోధుడు కాదు నువ్వు, అంత వేస్ట్ గాడు. అందుకని ఇవాళ నిన్న పదకొండులో కూర్చోబెట్టారు.
మరి ఈ రోజు వెళ్ళి గవర్నర్ కలవటం వలన ఏం సాధిస్తాడు అనుకుంటున్నారు మీరు?
ఏం సాధించేది ఏం లేదండి ఆయన. ఆయన సాధించేది లేదు, చెప్పేది ఏం లేదు. అసలు దీని ముందు ఆయనకి అపాయింట్మెంట్ అవ్వడమే కష్టం. ఆయన ముందు అర్జెంటుగా ముందు అలాంటి అవినీతి పరుణ్ణి గౌరవాన్ని కలడం కాదు. ఇప్పుడు చిన్న జోబీ దొంగ దొంగతనం చేస్తేనే వాళ్ళు జైల్లో పెడుతున్నారు. వేల కోట్లు ఏమన్నా ముద్దాయివి, బాబాయిని చంపినోడివి, తెలియని తెలియని బయటకు దూసేసినోడివి. ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు రాష్ట్ర అభివృద్ధి గురించి, అన్యాయం జరిగిపోతుందని. నువ్వు ముందు నువ్వు శుభ్రంగా ఉండవయ్యా జగన్మోహన్ రెడ్డి, తర్వాత మిగతా చూద్దు కానీ.